తాళికి కాంపిటీషన్ పెట్టొద్దు. ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు. దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని నువ్వు ఫీల్ అయితే I'm happy. అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ. Because I'm a bad girl.
ఏంటి నేను వినేది నిజమేనా?
ఏం విన్నావు?
తాళి తెంపేసిందా?
అవును.
తెంపేయడం ఏంటి? దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా? ఎంత ప్రేమించావు నువ్వు, నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు. నీ వాల్యూ తెలుసా దానికి? అందరూ వద్దని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నావు. పోనీ సత్యదాన్ని పోనీ, దరిద్రం వదిలిపోయింది, ఒళ్ళు కొవ్వు పట్టింది దానికి.
ఓయ్, నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా? ఆగలేకపోతున్నావా? సత్య గుర్తొచ్చేస్తున్నాడా? దా ముగ్గురం కలిసి కాపురం చేద్దాం. దా దా. ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం, తర్వాత కట్టేసుకుంటాం. మొగుడు పెళ్ళాలన్నాక 100 జరుగుతాయి. అసలే వయసులో ఉన్నావు, ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది. టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో పో.
అండి లైఫ్లో 100 అనుకుంటామండి, అన్నీ జరుగుతాయా? మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు, దొరకలేదు. ఆడి ఫ్రెండ్ అమీర్ ఖాన్తో అడ్జస్ట్ అయిపోవాలి. We have to move on అండి, మూవ్ ఆన్. ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మిమ్మల్ని ఎక్కువ లవ్ చేస్తున్నాడేమో, మీరు ఎప్పుడైనా కనుక్కున్నారా? ఎప్పుడు దబాంగ్ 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 అంటే అలా అప్పుడప్పుడు పీక్ అని కూడా చూడాలి కదా. ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళేవాడిని. ఇప్పుడు వెళ్దామంటే తోడు కూడా ఎవరు లేరు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
Come. Excuse me, 2 tickets.
ఎవత్రా అది అంత బాగుంది?
అదే నేను చెప్పాను కదరా జ్యోతిలక్ష్మి అని. అదే.
నాకది కావాలరా.
ఏహే, ఆడెవడో బుక్ చేసుకున్నట్టున్నాడు రా, వదిలే.
ఏమంద్రా,
ప్రింట్అవుట్ తీస్తున్నాడు.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఇవాళ అది నాకు కావాలి.
ఈ రోజు ఆడు బుక్ చేసుకున్నట్టున్నాడు రా, వదిలే.
నువ్వేమైనా చెప్పు, దాన్ని అస్సలు వదలబుద్ధి కావటం లేదు. చూడు, దీనికి నువ్వెంత ఇచ్చావో తెలియదు, ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా, దాన్ని నాకు ఇచ్చి.
చూడండి, మీరు ఏదో పొరపాటు పడుతున్నారు. She my wife.
వైఫా? అది ఎవరి వైఫ్ కాదన్నా, అందరికీ 5,000 ఎక్స్ట్రా ఇస్తా, దాన్ని వదిలేయ్.
ఏం రో పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే.
ఏంటే నీకు పెళ్ళయిందా? ఏది తాళిబొట్టు చూపించు, చూపించువే, చూపించు.
చల్ దిగువే దిగు.
Don't touch my wife.
సత్య, వీడు కత్తి తీశాడు. వీడు నాకు వదిలే సత్య, ముందు వాడి సంగతి చూడు. సత్య, నేను వీడిని పట్టుకున్నాను, నువ్వు వాడి తల విడికేసి కొట్టు. మళ్ళీ మళ్ళీ కొట్టు.
ఏరియా ఇది? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా?
అన్న కొట్టన్నా, కొట్టు కొట్టన్నా, కొట్టు కొట్టు వాడిని.
Lakshmi, Lakshmi, కామ్గా కూర్చో.
అమ్మాయిలు నడిపిస్తారా? ఏమిటి సింగారా? ఆ జుట్టు, ఆ జుట్టు.
అన్నా, ఆ బోర్డులో ఉన్న ఫొటోస్ వీళ్ళనేమో చూడు.
అమ్మన ఎల్లారా, ఎన్నాళ్ళకు దొరికారా? దొంగతనాలు చేస్తారా మీరు? దొంగతనాలు చేస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? రేయ్, వీళ్ళని తీసుకెళ్ళి లోపలేసి మొత్తం కక్కించండి రా.
Okay sir.
వదలండి సార్, వదలండి సార్.
ఆ విషయం నేను చూసుకుంటాను.
ఈ దొంగ నాయాలని మా ఎస్ఐ గారి గుర్తుపట్టలేకపోయారు. మీరు బలి పట్టేశారండి. తీసుకోండి మేడం.
No thanks.
ఓయ్, ఒకసారి రైడ్ లో నేను ఇదే పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు. ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు. పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా?
ఇస్తారు, కానీ నీకే అది అర్థం కావట్లేదు. తాళి తెంచి పడేశావు. నువ్వు తెంచినా ఉంచినా నువ్వు నాదానివి. నీతోనే ఉంటా, నీతోనే చేస్తా, నువ్వు నాతోనే చేస్తావు.
అయితే కట్టే.
తేరా.
ओए, तू हमेशा 13 क्यों लिखता है?
అరే ठहरो ना।
मेरा 15 हुआ था ना।
అరే
ठहरो ठहरो, मैं बात करती हूँ। नहीं, अब पहले का भी देखो, पहले का भी देखो, हमेशा ये साला ऐसा ही करता है।
అరే గంగుబాయ్, నువ్వు సమజావు నా?
హలో.
దొరికిందా?
లేదు సార్.
లేదనే ఆన్సర్ ఏంట్రా? ఆల్రెడీ నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నావురా. నువ్వు జ్యోతిలక్ష్మి నాకు బాకీ ఉన్నారా.
కావాలంటే వేరే అమ్మాయిని పంపిస్తాను సార్.
వేరే అమ్మాయిని పంపిస్తానని చెత్త ఆన్సర్లు చెప్పకరా. ఎవరికి కావాలరా వేరే అమ్మాయిలు? నాకు వేరే అమ్మాయిలు దొరకనుకున్నావా? లాస్ట్ 24 డేస్ లో 4 కంట్రీస్ తిరిగాను రా. ఒక్క అమ్మాయిని కూడా టచ్ చేయలేదురా.
జ్యోతి లక్ష్మిని మీరింకా మర్చిపోండి సార్.
మర్చిపోవాలా? ఏంట్రా ఏమనుకుంటున్నారా నన్ను? With whom you are talking? ఇలాగైనా కంపెనీ మెయింటైన్ చేసేది? అసలు నీ బాస్ ఎవరో చెప్పరా, మీ బాస్ ఫోన్ చేసి కనుక్కుంటాను.
Sir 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 please please please, boss కి ఏం చెప్పకండి సార్, ప్లీజ్.
అరే నేనెవరో తెలుసా నీకు? అసలు నాకున్న ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఏంటో తెలుసా నీకు? అసలు దావూద్ ఇబ్రహీం కి నాకు ఉన్న రిలేషన్షిప్ తెలుసా నీకు? తెలీదు. నేను ట్విట్టర్ లో ట్వీట్ పెడితే వాడు వెంటనే రీట్వీట్ చేస్తాడు రా. కాల్ కూడా కల్లా మిస్డ్ కాల్ ఇస్తే వెంటనే వచ్చి మర్డర్ చేస్తాడు రా. చెప్పు, చెప్పరా, ఎవడ్రా మీ బాసు?